హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9. So ఇక ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. సో ఈ రోజుతో టాప్ 5 కూడా ఎవరో తెలిసిపోతుంది. సో ఇక టెన్షన్ మాత్రం చాలా అంటే చాలా మొదలవుతుంది. ఇక ఈ రోజటి నుంచి కూడా, అంటే నైట్ నుంచి ఇక మేబీ మిస్డ్ కాల్స్ కానివ్వండి, హాట్స్టార్లో కానీ ఖచ్చితంగా మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్కి తప్పకుండా మిస్డ్ కాల్స్ అలాగే హాట్స్టార్లో వేయండి. ఎందుకంటే ఇంతవరకు మీరు ఎంతగా కష్టపడ్డారు, వాళ్ళు లోపల ఎంత కష్టపడ్డారో, సో మీ వాళ్ళని మీరు గెలిపించుకోవాలని బయట అంతే కష్టపడ్డారు చాలామంది కూడా. సో నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, ఇక్కడ నా యొక్క సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నిజంగా thank you, thank you, thank you so much అండి. నేనైతే ఎప్పుడు కూడా అనుకోలేదు సో ఇంతగా నన్ను కూడా సపోర్ట్ చేస్తారని. బట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది. బట్ ఏది ఏమైనప్పటికీ కొంతమంది మంచిగా కమెంట్స్ పెట్టారు, కొంతమంది బ్యాడ్గా కమెంట్స్ పెట్టారు. వాళ్ళకు కూడా నేను thanks అనే చెప్తాను. ఎందుకనంటే మిమ్మల్ని అంటే మీరు ఇష్టపడే వాళ్ళు వేరే వాళ్ళు ఉండొచ్చు, నేను చెప్పేది వేరే వాళ్ళు అయి ఉండొచ్చు. సో కాబట్టి మీకు ఇష్టం లేక కొంతమంది బ్యాడ్ కమెంట్స్ కూడా పెట్టారు. కానీ నేనైతే ఒకటే చెప్తున్నానండి, ఏ రివ్యూవర్ అయినా కానీ మీకు ఒక్కరు మాత్రమే ఇష్టం ఉంటారు, కానీ రివ్యూ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరు అంటే ఇష్టమే ఉంటుంది. అలాగే వాళ్ళు చేసే పనిని బట్టి వాళ్ళు మాట్లాడే మాటల్ని మాత్రమే మేము చెప్తాం. కానీ సో ఈ క్యాండిడేట్ అంటే ఇష్టం ఉంది కాబట్టి వాళ్ళనే చెప్పాలి, సో వీళ్ళంటే ఇష్టం లేదు కాబట్టి వీళ్ళని చెప్పకూడదు, ఇలా ఏమీ ఉండదు. కొంతమంది మనీ తీసుకొని వాళ్ళ గురించి పొగిడే వాళ్ళు ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఒక్కరి గురించే పొగుడుతూ ఉంటారు. బట్ మేము అలా కాదు కాబట్టి సో అందరి గురించి అన్ని విషయాలు చెప్తూ ఉంటాం. బట్ ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అలాగే ఇక కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఓన్లీ బిగ్ బాస్ మాత్రమే కాదు నా ఛానల్లో, సో ఈవెంట్స్ గురించి, ఇంకా రాబోయే ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ గురించి కానివ్వండి, ఇక రోజు ప్రతి వారం జరిగే ఈ ప్రతి ప్రోగ్రామ్ గురించి నేనైతే చెప్తూ ఉంటాను. కాబట్టి ప్లీజ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe my channel. ఇది మాత్రమే నేను కోరుకోగలనండి. ఇక మీ చేతుల్లోనే ఉంది కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను అందరి గురించి ఉన్న టాప్ 5 గురించి కూడా మాట్లాడాలనుకుంటున్నాను. సో వాళ్ళల్లో మీ ఇష్టమైన వాళ్ళకి మీరైతే వేసుకోండి. నేను పలానా వ్యక్తినే వేయండి అని మాత్రం చెప్పను. బట్ వాళ్ళ యొక్క మాట్లాడే విధానం, వాళ్ళ ఫ్లాప్స్ కానివ్వండి, వాళ్ళ నెగటివ్స్, వాళ్ళ పాజిటివ్స్ అన్ని గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఎందుకంటే ఇక ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసింది కాబట్టి ఫస్ట్ సేవింగ్ ఆర్డర్ గురించి మాట్లాడేసుకున్న తర్వాత వీళ్ళ గురించి మాట్లాడతాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కళ్యాణ్ ఆల్రెడీ ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కాబట్టి తనైతే నామినేషన్స్లో లేడు. ఇక ఫస్ట్ ఈ రోజు వచ్చేసి తనూజ అయితే సేవ్ అవుతుంది. అది కూడా ఒక స్విమ్మింగ్ పూల్లో ఒక ఫ్లవర్స్ అన్ని చుట్టూరు ఉంటాయి. ఈ వీడియో వెనకాల చూస్తే మీరు స్విమ్మింగ్ పూల్ మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయింది కదా, దాని మధ్యలో ముత్యం ఉంటుంది కదా, ముత్యము ఒక ఆల్చిప్పలో ఇట్లా ఓపెన్ చేస్తే దాంట్లో నుంచి ముత్యం వస్తుంది కదా, అలాంటిది ఒకటి పెట్టుంటారు. ఆ బాక్స్ని నాగార్జున గారు రిమోట్తో ఓపెన్ చేయగానే ఆ యొక్క ఆలుచిప్ప టైప్లోది అది ఓపెన్ అయ్యి దాంట్లో నుంచి సెకండ్ ఫైనలిస్ట్ తనూజాని వస్తుందంట. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇక దాని తర్వాత డేమాన్ పవన్ తర్వాత ఇమ్మాన్యుయల్ సేవ్ అయ్యాడంట. ఇక ఇమ్మాన్యుయల్ తర్వాత భరణి గారు అలాగే సంజన గారు, వీళ్ళిద్దరికీ మాత్రం ఒక పెద్దది ఫెదర్స్తో నిండిపోయిన ఒక ఏదో యానిమల్ లాంటిది పెట్టారంట. ఇక దాంట్లో ఒక్కొక్క ఫెదర్ తీసేస్తూ పోతూ ఉంటే సో దాంట్లో ఫిఫ్త్ ఫైనలిస్ట్ అని చెప్పేసి సంజనా గారికి వచ్చిందంట, ఎగ్జిట్ అని చెప్పేసి భరణి గారికి అయితే వస్తుందంట. సో ఈ సంజనా గారి విషయంలో ఎందుకో తెలియదు కానీ లాస్ట్ వరకు కూడా ఆమెను టెన్షన్ పెట్టేదానికి చూస్తూనే ఉన్నారు బిగ్ బాస్ టీం అంతా కూడా. ఈమె ఓటింగ్లో లీస్ట్లో లేదన్న విషయం చాలామందికి తెలుసు. బట్ what ever, ఎందుకంటే వీళ్ళిద్దరిని పెడితేనే టెన్షన్ బాగా ఎక్కువ ఉంటుందని హౌస్ మొత్తం ఈరోజు ఫుల్ టెన్షన్ పడిపోయారంటే. ఎందుకంటే ఇక సగం మందికి భరణి గారంటే ఇష్టం, సగం మందికి సంజనా గారంటే ఇష్టం. అయ్యో ఈ సంజనా గారు ప్రతిసారి ఎగ్జిట్ దాకా వెళ్ళి వెళ్ళట్లేదే అన్నట్టుగా కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకొంతమంది అయ్యో ఈమె ఉంటే బాగుంటుంది కదా అని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ నిన్నే చూశారు కదా, ఇద్దరు డేమాన్ పవన్ అలాగే ఇమ్మాన్యుయల్ ఇద్దరు గట్టిగా చేతులు పట్టుకున్నారు డబుల్ ఎలిమినేషన్ అనగానే. సో ఇక ఆ ఎలిమినేషన్ టైంలో సుమన్ శెట్టి గారు వెళ్ళిపోయే టైంలో వీళ్ళిద్దరు గట్టిగా పట్టుకున్నారు. ఇక సుమన్ శెట్టి గారు అయితే వెళ్ళిపోయారు. ఇక ఈ రోజు కూడా ఫుల్ టెన్షన్ అయితే ఉంటుందంట హౌస్ మొత్తం ఎవరు ఎలిమినేట్ అవుతారా అని చెప్పి. మొత్తానికి పాపం భరణి గారు అయితే హౌస్ నుండి బయటికి వచ్చేసారు. ఇక సంజనా గారి కోరిక అయితే నెరవేరిందని చెప్పాలి. దీనికోసం ఆమె పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదని అనుకోవచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. సో సపోర్ట్ లేనిదే బిగ్ బాస్ హౌస్లో ఉండడం అనేది చాలా అంటే చాలా కష్టం అన్న విషయం చాలా మందికి తెలుసు. బట్ వితౌట్ సపోర్ట్ ఈమె ఉంది అని అంటే మీరు అనుకోవచ్చు ఇమ్మాన్యుయల్ సపోర్ట్గా ఉన్నాడని. ఇమ్మాన్యుయల్ సపోర్ట్గా ఉండింది జస్ట్ ఆ యొక్క కెప్టెన్సీ బ్యాండ్ ఇచ్చేదానికి, అలాగే ఇదేంటి ఫ్యామిలీ వీక్ అప్పుడు తన టైంని ఇచ్చాడు. సో నేను చెప్పే సపోర్ట్ అది కాదండి. గేమ్లో ఆమెను ఆడించాలన్నా కంటెండర్ అవ్వాలన్నా ఇమ్మాన్యుయల్ ఎక్కువ హెల్ప్ చేయలేకపోయాడు. ఎందుకంటే ఒంటరిగా ఉన్నాడు, ఈమెకి హెల్ప్ చేస్తున్నాడని చెప్పేసి ఇతనితో ఎవరు ఎక్కువగా మాట్లాడేవాళ్ళు, ఇతను హెల్ప్ చేసేవాళ్ళు కాదు. అందుకని ఇతను ఏమయ్యాడు, వేరే పార్టీలోకి మారి ఈమె ఓకే ఆమె అంతటా ఆమె వెళ్తూ ఉంటుందిలే అని చెప్పేసి ఆమెను కొద్దిగా వదిలిపెట్టాడు. ఇక దాని తర్వాత ఏంటి, ఈమె కూడా అతన్ని ఎప్పుడు కూడా గేమ్ విషయంలో డిస్టర్బ్ చేయలేదు. ఈ బాండింగ్ అనేది జస్ట్ తల్లి కొడుకు అనేది తను బిడ్డలను వదిలేసి వచ్చింది కాబట్టి ఇమ్మాన్యుయల్ నవ్విస్తూ ఉంటాడు కాబట్టి జస్ట్ అతన్ని ఒక కొడుగా చూసింది అంతేకాని ఎప్పుడు కూడా నాకు గేమ్లో సహాయం చెయ్యి, సో నీ గేమ్లో నన్ను పెట్టుకొని ఎప్పుడూ అనలేదు ఇప్పటి వరకు కూడా. ఈ లాస్ట్ వీకెండ్లో ఇంకా తను ఆల్మోస్ట్ తన మీదకు వచ్చేసరికి తను ఆట మార్చింది అంతేగాని ఇప్పటి వరకు కూడా న్యాచురల్ చాలా ప్యూర్ బాండింగ్ వీళ్ళిద్దరిదని చెప్పుకోవడంలో తప్పే లేదు. సో మొత్తానికి ఇలాగా టాప్ 5 అయితే నిలబడ్డారండి. ఇప్పుడు అసలైన పెద్ద ఘట్టం అంటారు కదా, అలాంటిది వీళ్ళందరికీ కూడా. ఇప్పుడు ఎవరు విన్నర్ అయితే బాగుంటుంది అనేది మీ ఉద్దేశము కమెంట్ అయితే చేసేసేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జర్నీ కూడా సామాన్యమైన విషయం అయితే కాదు. సో ఇక ఫస్ట్ నుంచి వద్దాం. ఫస్ట్ ఇమ్మాన్యుయల్ గురించి మాట్లాడుకుందామండి. ఇమ్మాన్యుయల్ నిజంగా ఆల్ రౌండర్ అండి. ఇమ్మాన్యుయల్ ఒక చిన్న స్థాయి నుండి తను వచ్చి, అంటే తన కనడానికి కూడా వాళ్ళ అమ్మ ఇంత ఇబ్బంది పడి కనకూడదు అనుకున్న పరిస్థితుల నుంచి కూడా ఇలాంటి బిడ్డను కన్నానా అన్న అసలుకి నాకు ఎంత గర్వంగా ఉంది అని చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చాడంటే నిజంగా ఇమ్మాన్యుయల్ గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎస్, ఎన్నో స్ట్రాటజీలు ఇవన్నీ కొన్నిసార్లు తప్పు అనిపించవచ్చు, బట్ గేమ్ కదండి ఇది. సో తనైతే నిజంగా ఆటని ఆటలాగా ఆడాడనే చెప్పాలి. సో ఆట కోసం ప్రాణం పెట్టాడు. కాలు దెబ్బ తగిలినా కానీ ఎక్కడా కూడా పట్టు విడవని విక్రమార్కుల్లాగా గేమ్ విషయంకి వస్తే గేమర్గా ఉన్నాడు. అలాగే మాటల విషయంకి వస్తే మాటలు కూడా చాలా చక్కగా మాట్లాడాడు. ఎస్, తనుజ దగ్గర ఎందుకో కొద్దిగా బ్యాక్ స్టెప్ వేశాడు. అంటే ఫ్రెండ్షిప్కి తను ఇచ్చిన వాల్యూ అనుకోవాలి అంతే, ఇంకంతకు మించి ఏమీ లేదు. ఇక నెక్స్ట్ ఎవరు నామినేట్ తను చేసినా కానీ, నామినేట్ చేసినా కానీ మాట్లాడగలిగే సత్తా ఉంది. ఇక నెక్స్ట్ బంధాలకి విలువిచ్చాడు. ఎస్, చివర్లో కొద్దిగా తప్పింది, కానీ తను ఇప్పటి వరకు కూడా బంధానికి విలువిస్తూనే వచ్చాడు. అది కూడా చాలా బాగా నచ్చింది. ఇక గేమ్స్ అనే కాదు, ప్రతి ఒక్క విషయంలో కూడా ఇక ఎంటర్టైన్మెంట్ ఈ సీజన్లో అసలు ఎంటర్టైన్మెంట్ అనేది నిజంగా ప్యూర్ ఓన్లీ ఇమ్మాన్యుయల్ మాత్రమే చేయగలిగాడు. నిజంగా దానికి మాత్రం హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. మనం నవ్వుకున్నాము అని అంటే ఈ సీజన్లో అది ఇమ్మాన్యుయల్ వల్లే. ఇటువంటి అబ్బాయి నిజంగా Trophy పొందుకుంటే అంతకు మించిన హ్యాపీనెస్ అనేది ఇంకోటి ఉండదండి. ఎందుకంటే ఈ అబ్బాయికి మనీ అవసరం, అలాగే ఒక కమెడియన్ను ఎప్పుడూ కొట్టలేదు అన్న ఒక నింద కూడా చెదిరిపోతుంది నిజంగా. సో ఈ అబ్బాయి ఆల్రౌండర్ కాబట్టి కమెడియన్ అని కూడా అనకూడదు, ఎందుకంటే మంచి గేమర్ అనొచ్చు. సో ఎక్కడ టాస్క్ల విషయంలో అర్థం చేసుకుని ఆడే విధానం ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక నెక్స్ట్ కళ్యాణ్. సో కళ్యాణ్ విషయంకి వచ్చేసరికి ఒక కామనర్గా వచ్చాడు. సో కామనర్ అనేది పక్కన పెడితే ఇక అగ్ని పరీక్ష నుంచి కూడా తను ఒక సోల్జర్గా అడుగుపెట్టి ఆ సోల్జర్ అనే పదానికి ఎక్కడ కూడా తీసుకురాకుండా ఈ బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత సో తనదైన స్టైల్లో తను ఆడుకుంటూ స్టార్టింగ్లో కామ్గా ఉండేవాడు. సో ఒక్కసారి ఎగ్జిట్ దగ్గరికి వెళ్ళేసరికి అసలు నేనేంటి అనేది గుర్తు తెచ్చుకొని అప్పటి నుంచి గేమ్ని స్టార్ట్ చేశాడు. ఎస్, చాలా బాగా మాట్లాడాడు, చాలా బాగా ఆడాడు కూడా. సో ఒక మంచి పేరుని సంపాదించుకున్నాడు. అలాగే కామనర్స్ నుంచి కూడా మంచి సపోర్ట్ తనకు వచ్చింది, ఫ్యామిలీ నుంచి వచ్చింది, బయట ఆడియన్స్ నుంచి వచ్చింది. ఒక టాప్ పొజిషన్లోకి తననైతే తీసుకొని వెళ్ళారు. బట్ తనది ఏంటంటే ఫ్రెండ్షిప్ చేయడం తప్పు కాదు. నేను తనూజాది అలాగే కళ్యాణ్ది ఫ్రెండ్షిప్ తప్పు అని నేను ఎక్కడ అనను. కాకపోతే ఫ్రెండ్షిప్లో కూడా నువ్వు నిజాయితీగా ఫస్ట్ నుంచి ఎలా మాట్లాడుతున్నావో తన దగ్గర కూడా అలాగే మాట్లాడుంటే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉండేది. అయినప్పటికీ కూడా తనను ప్రేమించే వాళ్ళు ఓట్లు వేస్తూనే ఉన్నారు. ఇంకా మంచిదే, ఈ వారం కూడా మీకు ఇష్టమైన వాళ్ళకి ఓటు అయితే ఖచ్చితంగా వేసుకోండి. సో కళ్యాణ్ విషయంలో కూడా ఆ ఒక్క నెగిటివే కానీ ఎందుకు వంగిపోతున్నాడు, లొంగిపోతున్నాడు అనే ఒక మాట వచ్చిందే కానీ చివరికి తను మాత్రం ఎక్కడైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడడం కానీ వేరే వాళ్ళతో ఆట ఆడడం మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో తనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా బయట చాలామంది ఉన్నారు కాబట్టి ఇంకా మీ సపోర్ట్ తనకైతే అందించండి. తను Trophy పొందుకున్నా కానీ ఒక కామనర్గా వచ్చి మంచి Trophy పొందుకున్నాడనే ఒక పేరుతో తనైతే బయటకు వెళ్తాడు. అలాగే తన పేరెంట్స్ని చూసినప్పుడు కూడా చాలా అంటే చాలా జాలి అని కాదు కానీ ఒక అంటే ఇంత ఇన్నోసెంట్ పీపులా వీళ్ళు అన్నట్టుగా అనిపించింది. బట్ ఏది ఏమైనప్పటికీ తనదైన స్టైల్లో తను కూడా Trophy పొందుకునేదానికి అర్హుడే. ఇక నెక్స్ట్ డేమాన్ పవన్. డేమాన్ పవన్ కూడా ఒక కామనర్గా వచ్చి సో తనదైన స్టైల్లో తను ఆడుకున్నాడు. సో గేమ్స్ని బాగా ఆడగలడు. బట్ రీతు అనే ఒక అమ్మాయితో ఈ ఎఫైర్లు, ఈ గొడవలు, దానివల్ల తనలో ఉన్నటువంటి ఇంకా మంచి క్యూట్నెస్ని, ఆ యొక్క క్యూట్ బాండింగ్స్ని వేరే వాళ్ళతో మాట్లాడలేకపోవడం, ఈ అరుపులు గందరగోళం వల్ల కొద్దిగా డిస్ట్రాక్ట్ అయ్యాడే కానీ నిజంగా ఈ అబ్బాయి కూడా కామనర్గా వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి చూసినప్పుడు కూడా ఇలాంటి అబ్బాయి విన్నర్ అయినా కానీ చాలా బాగుంటుంది అనిపించింది. బట్ అంత ఓటింగ్ లేదేమో, బట్ చూడాలి ఈ వారం ఏమైనా జరగచ్చు కాబట్టి ఈ అబ్బాయి అయినా బాగానే ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇద్దరు ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం. తనూజ గారి గురించి మాట్లాడుకుందాం. ఇక తనూజ గారి గురించి చెప్పాలంటే ఈ అమ్మాయి ఒక మంచి సీరియల్ చేసింది. పాన్ ఇండియా స్టార్ టైప్లో ఈ సీరియల్ను వేరే లాంగ్వేజెస్లో కూడా చేయడము, చాలా ఇయర్స్ క్రితం చేసినప్పటికీ కూడా మంచి పేరుని సంపాదించుకునింది. అలాగే దాంతోపాటు తనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా నిజంగా చాలా మంది ఉన్నారు బయట. ఎందుకంటే సీరియల్ ఆర్టిస్ట్ కాబట్టి ఇక ఈ సీజన్లో సీరియల్ ఆర్టిస్టులు ఉండేది ఇద్దరే నాకు తెలిసి, భరణి గారు అలాగే తనూజ. సో తనూజాకు అందుకని ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న సీరియల్ స్టార్స్ వీళ్ళ ఫ్రెండ్స్ అవ్వడం వల్ల, వీటన్నిటి వల్ల ఈ అమ్మాయికి అది కూడా కాక స్టార్మా వాళ్ళ ప్రోడక్ట్ అన్నట్టుగా, ప్రోడక్ట్ తప్పేం కాదు, స్టార్మాలో ఈ యొక్క అన్నపూర్ణ స్టూడియోస్లోనే ఈ సీరియల్ చేయడం, అది మంచి హిట్ అవ్వడం ఈ అమ్మాయికి ప్లస్ పాయింట్ అయింది. అది కూడా కాక బిగ్ బాస్ టీం అంతా కూడా నిజంగానే కొద్దిగా హెల్ప్ఫుల్గానే ఉన్నింది, తప్పేమి కాదు. ఎందుకంటే ఎవరు ఉద్దేశాలు ఏంటి అనేది మనకైతే తెలియదు కానీ ఈ అమ్మాయికి మాత్రం హౌస్లో మంచి సపోర్ట్ ఉన్నింది. ఎవ్వరు ఈ అమ్మాయిని మరీ చిత్రహింసలు పెట్టేసి ప్రతి గేమ్ నుంచి లాగేసి పక్కకు తోసేసి అంత రేంజ్ అయితే ఈ అమ్మాయికి లేదు. నిజంగానే ఈ అమ్మాయి ఆ యొక్క నేచర్ని బట్టో ఏంటో అందరూ ఈ అమ్మాయిని ఇష్టపడుతూ వచ్చారు. సో అమ్మాయి మాటల్ని కొంతమంది ఇష్టపడ్డారు, అమ్మాయి కోపాన్ని కూడా ఇష్టపడ్డారు కాబట్టి తనని ఎక్కువగా ప్రేమించే వాళ్ళే ఉన్నారు కాబట్టి ఈ సీజన్లో తను స్మూత్గా నే వెళ్ళిపోయింది ఈ అమ్మాయి జర్నీ అంతా. కాకపోతే ఈ అమ్మాయి అందరి మీద అరుస్తుండేది, అందరి మీద కొంచెం కోపాన్ని కానివ్వండి, లేకపోతే కొద్దిగా అంటే తనని మాత్రమే కొద్దిగా పొగడాలని తను అనుకుంటూ ఇంకెవరినైనా పొగిడితే కొద్దిగా జలస్ ఫీల్ అవ్వడము, ఇట్లా కొద్దిగా చేసింది. చేయలేదని నేను చెప్పను కానీ చేసింది ఖచ్చితంగా. బట్ తనని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఆల్రెడీ వచ్చిన వాళ్ళంతా నువ్వు ఫస్ట్లోనే ఉన్నావు అన్నట్టుగా చాలా బాగా చెప్పారు. బట్ ఈ అమ్మాయి కూడా కొన్ని మాటలు ఎదుర్కొనింది, ఎదుర్కోలేదని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఈ అమ్మాయిని కూడా అన్నారు, ముద్దు ముద్దు మాటలతో ముద్ద మందారం చెవులో పెడుతుంది. ఈ మాటలన్నీ విన్నప్పుడు మనసు కష్టంగా అనిపిస్తుంది. బట్ ఏది ఏమైనప్పుడు తను మాత్రం గేమ్ ఆడుకుంటూనే, సో తన గేమ్ని ఎక్కడ డిస్ట్రాక్ట్ చేయకుండా చక్కగా ఆడుకుంటూ వచ్చింది కాబట్టి తను Trophy పొందుకోవాలని కూడా నేను కూడా అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
ఇక నెక్స్ట్ సంజన గారు. ఈమె గురించి ఎంత చెప్పినా తక్కువేనండి, మీరు ఏమనుకున్నా కానీ. ఎందుకంటే స్టార్టింగ్లో ఆమె ఆ గుడ్డు విషయంలో ఆ యొక్క ఏదైతే చేసిందో అది తప్పు అని చాలామంది అనుకుంటూ వస్తున్నారు. బట్ అది చేయడం వల్ల చాలామందికి కంటెంట్ వచ్చింది. అలాగే చాలామంది వెలుగులోకి వచ్చారు, మాట్లాడడం మొదలుపెట్టారు, నామినేషన్స్లో పాయింట్లు ఆమె ఇచ్చింది. ఇలా ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చింది. దాని తర్వాత కొన్ని మాటల మధ్యలో అనడం తప్పే, నేనైతే అస్సలు కాదనను. కానీ ఇవన్నీ మార్చుకుంటూ ఆమె చివరికి వచ్చిన ఆ ప్రయాణం చూడండి, చాలా అంటే చాలా కష్టతరమైన ప్రయాణం. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో సపోర్ట్ లేకుండా ఇంత దూరం రావడం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే ప్రతి వారం ఆమెను టార్గెట్ చేస్తూనే ఉన్నారు. అది వైల్డ్ స్టార్మ్స్ అవ్వచ్చు, ఫైర్ స్టార్మ్స్ అవ్వచ్చు, అది వీళ్ళు కావచ్చు, రెగ్యులర్గా ఉండే వాళ్ళు కావచ్చు, ఈమె మాటని ఈమెని ప్రతి పనిని ఎగతాళి చేసేవాళ్ళు కావచ్చు, నవ్వుకునే వాళ్ళు కావచ్చు, మాట్లాడే వాళ్ళు కావచ్చు, వీటన్నిటిని తీసుకుంటూ కూడా పాజిటివ్గా వెళ్ళడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. ఒక ఆడవాళ్ళగా నేను చెప్తున్నాను కదా, ఇంట్లో ఒక చిన్న మాట ఎవరైనా భర్త అంటేనే ఎవరూ పడరు. ఇంకా ఎవరో వచ్చి మనల్ని ఒక మాట అంటే మనం ఎలా తీసుకుంటాం? అస్సలు తీసుకోలేం కదా. బట్ ఈమె నవ్వుతూనే దాన్ని అన్నిటినీ సాధించుకుంటూ వచ్చి టాప్ 5లో నిలబడిందంటే నిజంగా సామాన్యమైన విషయం అయితే కాదు. ఆమె అనుకున్నది ఆమె సాధించాలి. ఆమె Trophy పొందుకున్నా కూడా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే చిన్నపిల్లల్ని వదిలేసి వచ్చి ఇక్కడ ఉండడం అంటే ఇన్ని రోజులు అది సామాన్యమైన విషయం కాదు. ఎక్కడ సింపతి గేమ్ చూపించలేదు, సింపతిగా ఏడవడం లేదు. సో ఇక ఎంతమంది తీసేసినా వాళ్ళ గురించి రోజు ఏడుస్తూ మనల్ని నసైతే పెట్టలేదు కదా. సో ఆమె బాధను ఆమె దిగమింగుకొని మరీ ఉన్నింది. చిరునవ్వుతో ప్రతి ఒక్క సిచ్యువేషన్ని ఎదుర్కొన్న విధానం చూసి నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంత పేషెన్స్ ఉండాలి కదా మనిషికి అన్నట్టుగా అనిపించింది. ఎస్, చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనండి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో అంత ఫ్రస్ట్రేషన్ని తీర్చుకోవాలంటే ఏదో ఒక మాటలు అయితే అనేస్తూనే ఉంటాం. ఆ మాటలు పక్కన పెడితే ఆమె ఆడిన గేమ్ విధానం, ఎందుకంటే గేమ్స్ని ఆడకుండా చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ లాస్ట్ వీక్లో కూడా ఆమెను గేమ్స్ అన్నిటి నుంచి తీసేస్తూ వస్తున్నప్పుడు ఎవరికైనా మనసులో బాధ అనిపిస్తుంది, ఇంతమంది ఉండగా నన్నే ఎందుకు ఇలా చేస్తున్నారు అనేది. బట్ ఏది ఏమైనప్పటికీ ఆమె Trophy పొందుకున్నా నేనైతే హ్యాపీగా ఉంటాను. కాబట్టి లాస్ట్ మీరు ఎవరికి ఓట్ వేయాలనుకుంటున్నారో నేనైతే నెంబర్స్ కూడా పెట్టున్నాను ఈ వీడియోలో. ప్రతి ఒక్కరు కూడా మిస్డ్ కాల్ అలాగే హాట్స్టార్లో మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్కి ఖచ్చితంగా ఓట్ అయితే వేసుకోండి. సో ఇక మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, ప్రతి ఒక్కరికి రిలేటివ్స్ కానివ్వండి, ఈ వారం మాత్రం ఖచ్చితంగా ఓట్స్ వేసుకొని ఇష్టమైన వాళ్ళని గెలిపించుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరు గెలిచినా కానీ I'm so happy, ఎందుకంటే అందరూ కష్టపడే వచ్చారు కాబట్టి. ప్లీజ్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిమ్మల్ని హర్ట్ చేస్తుంటే కూడా I'm so sorry అండి. ఎందుకంటే మీకు ఇష్టమైన వాళ్ళ గురించి నేను ఒకవేళ ఏదైనా తప్పుగా చెప్పున్నా I'm so sorry. ఎందుకంటే జరిగిన విషయాల గురించి మాట్లాడడం మాత్రమే మా రివ్యూవర్స్ పని కాబట్టి. సో మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టుంటే I'm so sorry. అలాగే మీరు మాత్రం మీ ఇష్టమైన కంటెస్టెంట్స్కి ఖచ్చితంగా ఓట్ వేసుకొని గెలిపించుకోమని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బిగ్ బాస్తోనే మన యొక్క ఛానల్ ఎండ్ అయితే అవ్వదు, ఎందుకంటే ఇంకా చాలా రకరకాల ప్రోగ్రామ్స్ అయితే వస్తున్నాయి. వాటన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you so much for watching.